అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల అనగా జనవరి ఇరవై ఏడో తేదీ నుంచి ముప్పై వరకు Special Aadhar Camps అనేవి కండక్ట్ చేస్తున్నారు. సున్నా నుంచి ఆరు సంవత్సరాలు గల పిల్లలకి ఇంకా ఆధార్ కార్డు లేనట్లయితే మీకు ఈ క్యాంప్స్లో ఆధార్ కార్డు అనేది అప్లై చేస్తారు. అలాగే ఆధార్ కార్డు ఉండి ఏమైనా అప్డేట్ చేసుకోవాలనుకున్నా, for example mobile number linking కానీ, బయోమెట్రిక్ అప్డేషన్ కానీ, ఫోటో చేంజింగ్ కానీ, ఇటువంటి అప్డేషన్స్ కూడా మీకు ఈ క్యాంప్స్లో చేయడం అనేది జరుగుతుంది. కొత్తగా ఆధార్ కార్డు పెట్టుకోవాలనుకున్న పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ మరియు పిల్లల పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డ్ తీసుకెళ్తే మనకి ఆ క్యాంప్స్లో అప్లికేషన్ ఫామ్ అనేది ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్ ద్వారా మీరు కొత్త ఆధార్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు. అలాగే మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలనుకున్న ఇంకా ఏ ఇతర అప్డేషన్స్కైనా అప్లికేషన్ ఫామ్ అనేది క్యాంప్స్లో ఇస్తారు. అక్కడ అప్డేషన్ చేయించుకోవచ్చు. ఈ సేవల్ని అందరూ యూజ్ చేసుకోండి. అప్లికేషన్ ఫీజు కూడా మీకు హండ్రెడ్ రూపీస్ లోపలే ఉంటుంది. అయితే ఈ క్యాంప్స్ ఎక్కడ నిర్వహిస్తారంటే కొన్ని అంగన్వాడీ సెంటర్స్లో, పోస్ట్ ఆఫీస్లో, అలాగే ఆధార్ సెంటర్లలో, ఆధార్ సెంటర్స్ ఉన్నటువంటి కొన్ని సచివాలయాల్లో మాత్రమే ఈ క్యాంప్స్ అనేవి నిర్వహించబడుతున్నాయి. మరిన్ని వివరాల కోసం మీ దగ్గరలో ఉన్న సచివాలయాన్ని కానీ అంగన్వాడీ సెంటర్ని కానీ మీరు విజిట్ చేయొచ్చు. Thank you.